రాష్ట్రం దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోందని, ప్రజా సంక్షేమ కార్యక్రమాల అమల్లో కూడా ఏపీ అగ్రస్థానమని తేల్చారు మేధావులు, సీనియర్ జర్నలిస్టులు. పలు కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాజ్యాంగ సంస్థలు ఇచ్చిన నివేదికలు, గణాంకాలతో పాటుగా అంతర్జాతీయ సంస్థలు ఇచ్చిన రిపోర్ట్స్ ను ఆధారం చేసుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన, అభివృద్ధి, సంక్షేమం మేలు కలయికగాను సమగ్రమైందిగాను విశ్లేషించారు.
గడపలోనూ సంతోషం చూడాలని, ఇంటింట ఆనందం ఉండాలని తపించే మనసు మన ప్రభుత్వంది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ఒక పూట తిండి కోసం అలమటించిన నిరుపేదలు సైతం అభివృద్ధి వైపు ప్రయాణం మొదలుపెట్టారు. రాష్ట్ర అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. దేశం నుంచి జరుగుతున్న మొత్తం ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 10% జరుగుతున్నాయి. ఇంకా మత్స్యరంగంలో నెంబర్ 1 గా ఉంది. నికరంగా రెండంకెల వృద్ధి రేటు సాధిస్తున్న రాష్ట్రం కూడా ఏపీనే. అయితే రాష్ట్ర ప్రజలకు గర్వకారణమైన ఎన్నో విజయాలను మరుగుపరిచేందుకు ఏపీలోని ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయని అంటారు సామాజికవేత్తలు.
ఆంధ్రప్రదేశ్ అనేది కేవలం ఆంధ్ర అభివృద్ధికే కాదండి, ఈ భారతదేశ అభివృద్ధిలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తోంది. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ రోజున భారతదేశం నుంచి ఎగుమతి అవుతున్న వస్తువుల్లో దాదాపు 10% ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్తున్నాయి. సంక్షేమానికి వచ్చేటప్పటికి దాదాపు నేరుగా కానీ పరోక్షంగా కానీ దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల వ్యయాన్ని చేసిన దేశంలోని ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఏ ప్రభుత్వం కూడా ఇంత చేయలేదు, పెద్ద రాష్ట్రాలైనా.
సంక్షేమము అభివృద్ధిలో నిజమైన విజనరీగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ను అందరికంటే ఎక్కువగా ఏపీలోని ప్రతిపక్షాలే గుర్తించాయి. జగన్ తన ఆలోచనలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతూ ఉంటే రాజకీయంగా తమకు అత్యంత గడ్డు పరిస్థితులు తప్పవన్న భయంతో రాష్ట్రంలో అమలవుతున్న సంపూర్ణ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవడం, ప్రజల మనసులను వాటి నుంచి మళ్లించడం కోసం ప్రధాన ప్రతిపక్షంతో పాటు మిగతా ప్రతిపక్ష పార్టీలు మతాన్ని, ప్రాంతాన్ని వాడుకోవడానికి వెనకాడలేదు. విద్యా, వైద్య రంగాల్లో జగన్ పాలన తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఇంతవరకు ఎవరూ చేయనివి, చేయాలి అనుకోనివి. అందుకే అడ్డగోలుగా అడ్డదిడ్డమైన ఆరోపణలు, అర్థం లేని నిందలతో జగన్ పై విరుచుకుపడేందుకు విపక్షాలు విఫల ప్రయత్నం చేశాయి. కానీ నిజం నిలకడ మీద తేట తెల్లమైంది.
దేవాదాయ శాఖకు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి తొలి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇదే. వంశపారంపర్య అర్చకత్వాన్ని ఆమోదించినటువంటి, అంటే కలగజేసినటువంటి ప్రభుత్వం ఇదే. 6709 దేవాలయాలకు నిత్య ధూపదీప నైవేద్యాలు అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం ఇదే.
వాటికి ఆర్థిక సహాయం, దానికి కావాల్సినటువంటి నిత్య ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన ఆర్థిక సహకారం అందిస్తుంది. అర్చకులకు కూడా పదవీ విరమణ ఏర్పాటు చేసింది. ముఖ్యంగా కరోనా మహమ్మారి వ్యాపించిన సమయంలో 40,000 అర్చక స్వాములు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున సహాయం అందించింది గవర్నమెంట్.
మేధావులు, సామాజికవేత్తలు, పాత్రికేయ పండితులు దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులు, ప్రమాణాలు, జాతీయ అంతర్జాతీయ నివేదికలను అధ్యయనం చేసి వారి విశ్లేషణలు చెబుతున్నారు. అయితే రాష్ట్రంలో అతి సామాన్యుడు, కష్టజీవి మనోగతం ఎలా ఉందో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరుగుతున్నది మామూలు రాజకీయ దాడి కాదు, పెత్తందారీలు చేస్తున్న మూకుమ్మడి క్షుద్ర రాజకీయ దాడి. రాష్ట్రంలో ఏ ఒక్క పేద సామాన్య కుటుంబాన్ని ఉదాహరణగా తీసుకున్న జగన్ ఆ ఇంటి పెద్ద కొడుకు, అన్నయ్య, మేనమామ, మొత్తంగా బాధ్యత తీసుకున్న ఆ ఇంటివాడు.
ఒక పేదవాడికి వైద్యం ద్వారా, ఒక పేదవాడికి ఒక ఉచిత విద్య ద్వారా నాడు నేడు అని పెట్టి సమూల ప్రక్షాళన చేసి ఒక పేదవాడి పిల్లోడు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలా, వాడు ఉన్నత రంగాల్లో స్థిరపడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ ప్రజా పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటున్నారు. ఈ పేదల వర్గాలు నా ఎస్సీ, నా ఎస్సీ, నా బీసీ అని జగన్మోహన్ రెడ్డి ఓన్ చేసేసుకుంటున్నాడు. ఈ వర్గాల్ని ఎట్లయినా జగన్మోహన్ రెడ్డికి దూరం చేయాలనే ఒక కుట్రపూరితమైన వాతావరణం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది.
విజయవాడలో AP editors association, social democratic front సంయుక్తంగా నిర్వహించిన సదస్సు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపై సమగ్ర సంపూర్ణ విశ్లేషణే చేసిందంటున్నారు పరిశీలకులు.
విజయవాడ.